కొన్నిసార్లు రావటం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్క. ఇది ఆంధ్రాలో చెప్పాం, వచ్చాం. ఇప్పుడు తెలంగాణలో చెప్తున్నాం, వస్తున్నాం కూడా. మీరు తెలంగాణలో బలమైన పార్టీలు చాలా ఉన్నాయి, కానీ వాళ్ళ బల ప్రదర్శన చెయ్యాలన్నా కూడా కంపల్సరీగా వాళ్ళు డబ్బులు ఇచ్చి జనాలను రప్పించాలి. కానీ ఒక్క జనసేన పార్టీకే జెండా చూస్తే చాలు జనాలు వచ్చేస్తారు ఎక్కడున్నా సరే. అందుకే ఈరోజు ఏ గల్లీకి వెళ్ళినా సరే జనసేన ఇక్కడ జెండా రెపరెపలాడుతూనే ఉంటది. కాబట్టి అలాంటి జనసేన తరపున ప్రచారం చేయడానికి వచ్చినందుకు నిజంగా చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను నేను. ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం గడ్డ జనసేన అడ్డా అంటారు. ఆ తర్వాత తెలంగాణలో పాలమూరు గడ్డ జనసేన అడ్డా కాబోతుంది. మీరు చూడండి, పాలమూరు గడ్డ జనసేన అడ్డా అవ్వకపోతే అప్పుడు అడగడం. ఇందాక చెప్పారు మన వాళ్ళు ఇక్కడ నిలబడ్డ వ్యక్తులంతా మీరు చూస్తే మిగతా పార్టీల వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎవరికి సీట్ ఇచ్చినా ఎవరికి ఏ ఏది ఇచ్చినా సరే వాళ్ళు ధనవంతులకు ఇస్తారు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఒక ప్లంబర్ నుంచి ఈ రోజు ఒక అతను కార్పొరేటర్గా ఎదిగారు. అలాగే ఒక రిటైర్డ్ అయిన ఎస్ఐ, అంటే ఒకటి పేదవాళ్ళకి లేకపోతే చదువుకున్న వాళ్ళకి, అంతే తప్ప ధనవంతులకి ధనవంతుల్ని ఎంకరేజ్ చేసే పార్టీ కాదు మా జనసేన పార్టీ. కాబట్టి అలాంటి పార్టీకి మీరు ఈసారి ఓటేయాలి. ఆల్రెడీ కారుకు వేసి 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 అలసిపోయారు, చేతికి వేసి మోసపోయారు. ఇప్పుడు గ్లాసుకు వేసి తెలంగాణ మాస్ అంటే ఏంటో చూపించండి. పాలమూరు గ్లాసు కనపడితే గుద్దేయడం, ఇంకా ఆలోచించే పనే లేదు. మీకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు ఎవరంటే ఏం చెప్తాం? మోడీ గారు అని చెప్తాం. అలాంటి మోడీ గారే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీకి నిబద్ధతకి ఫిదా అయిపోయారు.